హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వంకాయ వేపుడిని చూపిస్తున్నానండి. ముందుగా మిక్సీ జార్లోకి పన్నెండు వెల్లుల్లి, రెండించుల అల్లం, ఐదు పచ్చిమిర్చిని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. బేసన్లోకి తగినంత వాటర్ని తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. వంకాయల్ని శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసి ఉంచడం వలన వెంటనే వంకాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఈ వేపుడికి పొడవుగా కట్ చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుని ఇవి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ వేపుడిని ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదే విధంగా దొండకాయ, బెండకాయతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మగ్గిన తర్వాత నాలుగు రెమ్మల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ మీల్ మేకర్ కూర మన ఛానల్లో ఉందండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేపుడికి తగినంత సాల్ట్ ఇంకా కారం అనేది ఇలా మొదటే వేసి ఉడికించుకున్నట్లయితే వంకాయ ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఎక్కువ సమయం పట్టదండి, వంకాయలు చాలా త్వరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే వంకాయ వేపుడు చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఏమైనా సాంబారు పులుసులు చేసినప్పుడు సైడ్ డిష్గా నలుచుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీల్లో కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని చూసి వీడియోస్లో మీకు ఏ వీడియో నచ్చిందో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.